హలో హలో నమస్తే, welcome to Teluginti Ruchula Vindu. వేసవి కాలంలో మనం సంవత్సరం పైగా నిల్వ ఉండే వడియాలు పచ్చళ్ళు చాలానే పెట్టుకుంటామండి. అందులో ఒకటి గుమ్మడి వడియాలండి. ఎంతో రుచిగా పోషక విలువలు కూడి ఉన్న ఈ గుమ్మడి వడియాలు చేసుకోవడం చాలా తేలిక. ఈ వడియాలు చేసుకోవడానికి లేత గుమ్మడికాయ కాకుండా బాగా ముదిరిన బూడిద గుమ్మడికాయ తీసుకోవాలండి. గుమ్మడికాయ పైనున్న బూడిదని స్క్రబ్ లేదా కొబ్బరి పీచు సహాయంతో ఇక్కడ చూపించిన విధంగా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న గుమ్మడికాయని పూర్తిగా తడారనివ్వాలి. మేము తీసుకున్న గుమ్మడికాయ దగ్గర దగ్గరగా మూడు కిలోల బరువుంది. ఇప్పుడు తడారిన గుమ్మడికాయని పగలగొట్టి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, మా అమ్మ భలే చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నారు. వడియాల కోసం ఈ మాదిరిగా కోసుకుంటే సరిపోతుంది. కొంతమంది ఈ గింజల్ని తీసేస్తారు, కానీ మేము గింజలతో కలిపి వడియాలు పెట్టుకుంటాము. మూడు కిలోల గుమ్మడికాయని కట్ చేసుకుంటే మాకు ఈ బేసిండ ముక్కలయ్యాయి. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కల్లో ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వలన గుమ్మడికాయలో నీరు ఊరుతుంది. ఇలా కలుపుకున్న ముక్కల్ని ఇక్కడ చూపించిన విధంగా కాటన్ చీరలో వేసి బిగించి కట్టాలి. ఇలా కట్టుకున్న గుమ్మడికాయ ముక్కలపైన బరువు ఉంచాలండి. మేము తిరగలి పెట్టాము. ఇలా రాత్రంతా బరువు ఆంచడం వల్ల ముక్కల్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ అంతా ఒకరోజు ముందే చేయాలండి. అంటే ఒకవేళ రేపు మీరు ఒడియాలు పెట్టుకుందాం అనుకుంటే కనుక ఈరోజు రాత్రికి ఇలా ముక్కలు కోసుకొని సిద్ధం చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, బరువు ఆంచేసరికి నీళ్ళంతా ఎలా బయటకు వస్తున్నాయో. అలాగే ఈ వడియాల కోసం తవుడు అంటే హాఫ్ కేజీ మినపప్పు నైటే నానబెట్టుకోవాలి. ఇలా రాత్రంతా నానిన పప్పుని ఎనభై శాతం పొట్టుపోయేంత వరకు కడుక్కోవాలి. ఇదంతా అవస్థ అనిపిస్తే మీరు సాయి మినపప్పు వాడుకోవచ్చండి. కాకపోతే పొట్టు మినపప్పు అయితే రుచి బాగుంటుంది. ఇలా కడుక్కున్న పప్పుని గారెలకి రుబ్బుకున్నట్టు గట్టిగా రుబ్బుకోవాలి. మిక్సర్లో కన్నా గ్రైండర్లో వేసి రుబ్బుకుంటే టెక్స్చర్ బాగుంటుంది. పప్పు రుబ్బుకునేటప్పుడు మరీ నీళ్ళు ఎక్కువ యాడ్ చేయకూడదండి, పిండి జారైపోతుంది. పప్పు ఇక్కడ చూపించిన విధంగా నలిగాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సర్ జార్లో పావు కేజీ పండు మిరపకాయలు, వంద గ్రాముల అల్లం వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మీరు తక్కువ స్పైసీనెస్ ప్రిఫర్ చేస్తే కనుక పండు మిరపకాయల క్వాంటిటీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. గుమ్మడికాయ మినప్పప్పు టేస్ట్ మైల్డ్గా ఉంటుంది కాబట్టి మేము పండు మిరపకాయలు పావు కేజీ వేసేసుకున్నామండి.
ఇప్పుడు గుమ్మడి ముక్కలు చూసుకుంటే కనుక అందులో నీరు ఆల్మోస్ట్ డ్రైన్ అయిపోయి ఉంటుందండి. ఇన్ కేస్ ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే కనుక చేతులతో ఇలా పిండేసుకోవాలి. గుమ్మడి ముక్కల్లోని నీళ్ళు తీసేయడం వలన మనకి వడియాలు ప్రాపర్ షేప్ వస్తాయండి, లేకపోతే పిండి జారైపోతుంది. ఇప్పుడు ఈ గుమ్మడి ముక్కల్లో పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ముందు రుబ్బుకున్న మినప్పిండి వేసుకొని పదార్థాలన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీరు ఇక్కడ చూపించిన కొలతలతోటి గుమ్మడి వడియాలు పెట్టుకుంటే కనుక అవి చాలా గుల్లగా రుచిగా వస్తాయండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, ముందుగా మిక్సీ పట్టుకున్న పండుమిర్చి అల్లం మిశ్రమం వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. మనం గుమ్మడి ముక్కల్లో ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. ఉప్పు తక్కువైతే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే తీలేం కదా. మనకి గుమ్మడి వడియాల మిశ్రమం అయితే రెడీ అయిపోయిందండి. గుమ్మడి ముక్కల్లోంచి నీరు మనం ప్రాపర్గా తీసేసాం కాబట్టి మనకి మిశ్రమం అనేది గట్టిగా వచ్చిందండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని చీర మీద లేదా ఏదైనా మైకా కవర్ పైన చిన్న చిన్న వడియాల్లాగా పెట్టుకోవాలి. ఈ వడియాలు జస్ట్ రెండు మూడు రోజుల్లోనే ఎండిపోతాయండి. అంతేనండి, అమ్మమ్మల కాలం నాటి గుమ్మడి వడియాలు రెడీ. ఇవి పప్పు పప్పుచారులోకైతే పర్ఫెక్ట్ సైడ్ డిష్ అండి. అలానే ఈ వడియాలు సంవత్సరం పైగా నిల్వ ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Have a great day.